నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, అదేవిధంగా జరీ బార్డర్ అని వస్తుంది. కలర్ కాంబినేషన్ లైట్ గ్రీన్కి dark green colour combination, different combination అయితే ఇచ్చారు. యూనిక్ కాంబినేషన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఫ్లోరల్లో, మనకి రీజనబుల్లో మంచి అవుట్ఫిట్. సో మనకంతా నెక్స్ట్ పూజలు వ్రతాలు ఇవే కదా. సో సింపుల్గా అండ్ అదేవిధంగా పార్టీ వేర్ లుక్తో వచ్చేటువంటి రీజనబుల్ సారీస్ అనమాట. సో ఇది మనకి పళ్ళు పార్ట్. సో సాఫ్ట్ ఉంటుందండి శారీ అయితే, చాలా సాఫ్ట్ అండ్ మంచి కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. సో ఈ విధంగా colour combination, unique colour combination అనమాట. సో రేర్గా దొరికేటువంటి కలర్ కాంబినేషన్, మనకి రెగ్యులర్ కలర్ కాదు, రేర్గా దొరుకుతుంది. అండ్ కలర్ మాత్రం చాలా బాగుంటుంది. గ్రీన్కి bottle green combination, famous colour combination కూడా. బట్ ఎప్పుడో ఒకసారి మాత్రం రాదు, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది కాంబినేషన్. సో చాలా మంచి కలర్, చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా కూడా చేయండి.